G9TV న్యూస్‌కి స్వాగతం. నేను మీ దివ్య.
ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలంలో జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాదంగి ఉమన్న గారికి, అదేవిధంగా బీసీలందరినీ ఐక్యతలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి అనంతపురం పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు, సభాధ్యక్షులు ఆవుల కృష్ణయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బీసీ సాధికార రాష్ట్ర కన్వీనర్లకి, జిల్లా నాయకులకి, అదేవిధంగా ముఖ్యంగా ఈ సమావేశానికి ఇచ్చేటువంటి తోటి బీసీ కుల బంధుమిత్రులందరికీ, టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం, అభ్యున్నతి కోసం నాడు స్వర్గీయ నందమూరి రామారావు గారిని స్మరించుకుంటూ ఈరోజు ఆనాడు పేదల బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఆవిష్కరించి ఈ రోజు మనకి ఇక్కడ కూర్చోబెట్టడానికి ఒక గొప్ప అవకాశం ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఈ సందర్భంగా ఒక బీసీ సాధికార కమిటీ నాయకుడిగా మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, 2019లో మనము ఆనాడు ఈ సైకోరెడ్డి నేను ఉన్నాను, బీసీ నా కులముద్దులు, నా ముద్దు బిడ్డలు అని చెప్పేసి మాయ మాటలు చెప్పి మనం కూడా మాయ మాటలు నమ్మి ఆ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఈ రోజు మనం అభివృద్ధిలోను, అరాచకాలను, అక్రమ కేసుల్లోనూ చాలా కొట్టుమిట్టాడుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక, ఒక ఓటమిలో గెలుపు నిర్ణయించేది బీసీలు అనే ఒక సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార కమిటీలను ఏర్పాటు చేసింది. ఈ సాధికార కమిటీల ద్వారా ఈ రోజు మనం బీసీ సెల్ ద్వారా కూడా ఈ రోజు ఇంతమందితో మనము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే తెలుగుదేశం పార్టీలోనే మనకు రాజ్యాధికారం కలుగుతుంది, తెలుగుదేశం పార్టీలోనే మనకు అభివృద్ధి అనేటువంటి కూడా గుర్తు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి నియోజకవర్గంలో తప్పనిసరిగా గెలిపించి రాబోయే ఎన్నికల్లో భావి తరాల కోసం తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు సీఎం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ తీసుకోవాలని చెప్పేసి పేరు పేరున కోరుతున్నాం. అంతేకాదు, బీసీలు ఈ రోజు బీసీ నాయకులు, అదేవిధంగా బీసీ కులం ముద్దు బిడ్డలు, బీసీ నాయకులందరూ తీసుకుంటారని చెప్పేసి 2024లో తెలుగుదేశం పార్టీకి తప్పనిసరిగా అత్యధిక మెజార్టీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని సీఎం చేసిన బాధ్యత బీసీలందరూ తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హో బీసీ, జై హో బీసీ.